హైదరాబాద్ ఖాజాగూడలోని ఉన్న సాయిబాబా ఆలయనందు ఆలయ చైర్మన్ రిపోర్టర్ భద్రాచారితో ముఖాముఖి ఇరవై ఒకటి ఏడు ఆదివారం రోజు మహా అన్నదాన కార్యక్రమం కలదని వివరించిన చైర్మన్ బొంతు వెంకట నరసింహమూర్తి.
ఇరవై ఒకటి ఏడు ఇరవై ఇరవై నాలుగు ఆదివారం నాడు గురు పూర్ణిమ మహోత్సవములు జరప నిశ్చయించినాము. సాయిబాబా వారు గురువులకే సద్గురువు. అట్టి గురువుకి మహోన్నతంగా గురు పౌర్ణమి ఉత్సవాలు జరిపించాలని నిర్ణయించాము. ఉదయం ఆరు గంటలకు కాకడారతి, ఏడు గంటలకు అష్టోత్తర అంటే నూట ఎనిమిది కలశాభిషేకము మరియు పంచామృత అభిషేకము, ఎనిమిది గంటలకి సాయిబాబా గురు పూజ, తొమ్మిది గంటల నుంచి భజన, ఏకనామ సంకీర్తన. ఏకనామ సంకీర్తన అంటే ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని. పన్నెండు గంటలకి ఆరతి, ఒంటి గంటకి అన్నప్రసాద వితరణ, తిరిగి సాయంత్రం ఆరు గంటలకి సంధ్యారతి, ఆరున్నరకి పల్లకి సేవ, ఏడు గంటలకి భజన, ఏకనామ సంకీర్తన, ఎనిమిదిన్నరకి శేషాలు.
ఈ యొక్క మహోత మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి అతిథులు ఎవరెవరు వస్తున్నారో తెలియపరచండి.
ముఖ్య అతిథులుగా శ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు, వారు రాజ్యసభ ఎంపీ, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ చేవెళ్ళ, అరికెపూడి గాంధీ గారు ఎమ్మెల్యే శేర్లింగంపల్లి, శ్రీ రంజిత్ రెడ్డి గారు ఎక్స్ ఎంపీ చేవెళ్ళ, నంది మండలం వేణు గారు ఏఏసీ నేషనల్ కోఆర్డినేటర్ అయిన కర్ణాటకకి వారు ఇన్ఛార్జి కూడా కాంగ్రెస్కి, వి గంగాధర్ రెడ్డి గారు మన కార్పొరేటర్ గచ్చిబౌలి, తర్వాత ఎక్స్ కార్పొరేటర్ గారు కొమిరిశెట్టి సాయిబాబా గారు కూడా వస్తున్నారు. వీరంతా ముఖ్య అతిథులుగా ఆ రోజు పాల్గొంటున్నారు.
ఈ మహోన్నతమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి తలపెట్టిన చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారికి మా యొక్క ఛానల్ ద్వారా మీకు ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సాయిబాబా దయ వల్ల దిగ్విజయంగా పూర్తి చేయగలరని కోరుతున్నాం.
తప్పకుండా బాబా గారు మనతోనే ఉంటారు. ఎప్పుడు కూడా వారు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా వారు మహోన్నతంగా జరిపించుకుంటున్నారు. వారు ఆ నమ్మకం మాకున్నది. బాబా వారే దగ్గరుండి మాకు మా చేత మాకు ఉత్సాహాన్ని ఇచ్చి, సంతోషాన్ని కలుగజేసి, మరింత ప్రోత్సహించి, ఎంతమందినో ఆ రోజు పిలిపించి ఆయన కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అలాంటిది బాబావారు మాకు ఎల్లవేళలా ఉండని మా దగ్గరే ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారని మా నమ్మకం.
నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.